నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం సిరికొండ మండలం పెద్ద వాళ్గోట్ గ్రామంలో ఉన్నటువంటి ప్రిహిల్స్ అన్నపూర్ణేశ్వరి మాత ఆలయం వద్ద ఉన్నాం. ఇక్కడ జాతర జరగబోతుంది. ఆ జాతరకు సంబంధించినటువంటి వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
చెప్పండి, ఈ జాతర యొక్క ప్రాముఖ్యత, ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత గురించి.
ఈ ఆలయం పేరు అన్నపూర్ణేశ్వరి ట్రిపుల్ హిల్స్ అని పిలుస్తారు. ఈ జాతర మన అమావాస్య రోజు జరుగుతుంది. ఇప్పుడు వచ్చే 18వ తారీఖు నాడు జరుగుతుంది. దీని ప్రాముఖ్యత ఏంటి అంటే, అన్నపూర్ణేశ్వరిని మనం నమ్ముకున్న వారికి కోరిన కోరికలు మరియు ఏం కోరికలు కోరుకున్నా కానీ నెరవేరుతాయి. ఇక్కడికి వచ్చి అన్నపూర్ణేశ్వరికి ఇష్టమైన మన పలుకులు, బెల్లం, నువ్వులతో నైవేద్యము సమర్పించిన వారి కోరికలు నెరవేరుతాయి అని నమ్ముతారు. ఇక్కడ అమావాస్య రోజు 18 తారీఖు నాడు జరుగుతుంది. ఇక్కడికి మన చుట్టుపక్కల మూడు మండలాల నుంచి నాలుగు మండలాల దాకా దర్పల్లి, సిరికొండ, భీమ్గల్, nizamabad నుండి అధిక సంఖ్యలో హాజరై పెద్ద ఎత్తున జరుగుతుంది ఈ జాతర. అయితే ఇది 2 రోజులు జరుగుతుంది. మన 17న యజ్ఞం జరుగుతుంది. 17న యజ్ఞము మరియు అభిషేకాలు జరుగుతాయి. 18న రథోత్సవము, అన్నప్రసాదము జరుగుతుంది.
17న కొంతమంది భక్తులు వస్తారు. 18న అయితే అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఈ అన్నపూర్ణేశ్వరి మాతను దర్శించుకొని తమ కోరికలు కోరుకొని నెరవేర్చుకుంటారు. ఇక్కడ పూర్వము మన కొద్ది రోజుల కిందనే మన మహారాజు ఉండేవారు. అతను కాలం చేసినారు. తర్వాత ఇప్పుడు మన రమేష్ ఆధ్వర్యంలో, రమేష్ మహారాజ్ ఆధ్వర్యంలో జరుగుతుంది. మన దత్తాత్రేయ అన్న కూడా చూసుకుంటున్నాడు. ఇంతకుముందు మన కమిటీ కూడా ఉండేది, దీన్ని కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించేవారు. ఇప్పుడు ఆ కమిటీ కూడా లేదు. మళ్ళీ కొత్తగా కమిటీ కూడా చేయాలని నిర్ణయించుకున్నారు. ప్రస్తుతానికైతే రమేష్ మహారాజు ఆధ్వర్యంలో జరుగుతుంది. అయితే మనం మా పెద్దవాల్గోట్ వీడీసీ కమిటీ, నేను కమిటీ చైర్మన్ను, నా పేరు సాగర్ రెడ్డి, మరియు మా క్యాషియరు గంగాధర్ గారు, మా గోవింద్, అందరూ మేము విన్నవించుకునేది ఏంటి అంటే, మన ఈ మూడు మండలాల నుంచి కానీ మన జిల్లా నుంచి కానీ ప్రజలు అందరూ అధిక సంఖ్యలో వచ్చి ఈ అన్నపూర్ణేశ్వరి మాత జాతరని విజయవంతం చేయగలరని ప్రతి ఒక్క భక్తునికి విన్నవించుకుంటున్నాము. ఇక్కడ మన జాతరకి అధిక సంఖ్యలో దాదాపు ఒక 40 నుంచి 50 వేల మంది భక్తులు దర్శించుకొని ఇక్కడ అన్నప్రసాదం తీసుకొని ధన్యమవుతారు. అయితే ఎంతమంది వచ్చినా ప్రొద్దున 9:30, 10 గంటలకు స్టార్ట్ అయ్యి నైటు 8 గంటల దాకా అయినా కానీ తక్కువ పడకుండా ఈ అన్నప్రసాదము చేయబడుతుంది. అయితే ఈ అన్నపూర్ణేశ్వరి మాతలోనే ఉంది కనుక ఈ అన్నప్రసాదము ఎంతమంది వచ్చినా తక్కువపడకుండా చేయడమే ఈ జాతర యొక్క ప్రత్యేకత. మరియు మన కాశీ విశ్వేశ్వర స్వామి తర్వాత ఇక్కడ మా వాల్గోట్లోనే ఈ అన్నపూర్ణేశ్వరి ఆలయము ఈ జిల్లాలో ఎక్కడ కూడా అరుదుగా కనిపిస్తాయి. అయితే అది మా పెద్దవాల్గోట్ గ్రామంలో ఉండడము మా యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. కనుక అందరూ అధిక సంఖ్యలో భక్తులు వచ్చి దర్శించుకొని వారి కోరికలు నెరవేర్చుకోవాలని మేము విన్నవించుకుంటున్నాము.
nizamabad జిల్లా సిరికొండ మండలం పెద్ద వాల్గోట్ గ్రామంలో శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవి మహోత్సవాలు 18 జనవరి 2026 రోజున జాతర మహోత్సవాలు ఉన్నందున చుట్టుపక్కల సిరికొండ, దర్పల్లి, భీమ్గల్ ప్రతి ఒక్కరు పెద్ద సంఖ్యలో, అతిపెద్ద సంఖ్యలో ప్రజలు వచ్చి పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. ప్రతి సంవత్సరం పెద్ద సంఖ్యలో 40 నుంచి 50 వేల మంది భక్తులు వచ్చి మంచిగా ఆదరణ పొంది అందరూ హాజరై పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని మనవి.